ప్రేక్షకులందరికీ నమస్కారం. రహస్యతంత్రం వీక్షకులందరికీ కూడా Sankranti పండుగ శుభాకాంక్షలు. మరి ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్యులు rajan nambudri గురువు గారు ఉన్నారు. makara sankranti రోజు ఆడవారు ఏ నియమాలు పాటించి ఏ విధమైన పూజ చేయటం ద్వారా ఇల్లు కట్టుకోవాలి అనే కల నెరవేరడం, ధనాభివృద్ధి జరగడం, లేదా మీకు ఏ కోరికున్నా సరే అతి త్వరగా తీరడం అనేది జరుగుతుంది అనే విషయం గురించి అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం. గురుగారు గురుగారు, చాలా మంది makara sankranti రోజు ముఖ్యంగా ఆడవాళ్ళు ఎక్కువగా తమిళ రాష్ట్రాల్లో కానివ్వండి, కేరళ రాష్ట్రాల్లో కానివ్వండి, ఏదైతే మనం బియ్యం కొలవడానికి వాడతామో రాగి, ఇత్తడి, స్టీల్ కుంచం అంటారు, ఆ తెలంగాణలో షేర్ అంటారు, మామూలుగా గ్లాస్ లాంటిది మనం
నమస్కారం తల్లి. తమిళనాడులో అలాకు అంటారు.
సో దానికి ఒక స్పెషల్ పూజ చేస్తారు, ప్రత్యేకమైన పూజ.
అవునమ్మా,
దాని ద్వారా మన మనసులో ఉన్న కోరిక చాలా త్వరగా తీరుతుంది అని అంటారు కదా గురుగారు.
చాలా సంతో మంచి వార్తమ్మ ఇది. ఇది ఏంటంటే ఇది ఈ మధ్య కాలంలో వచ్చింది కాదు, ఇది తరతరాల నుంచి వచ్చేవంటి ఒక ఆచారం. ముందుగా శ్రీ మహాగణపతి దేవతాభ్య నమః. చూసే వీక్షబంధులకందరూ కూడా నమస్కారం. ఇందాక మనం మాట్లాడుకున్నాం. సో ఇది ఏంటంటే ఐశ్వర్యాన్ని అభివృద్ధి చేసేవంటి ఒక యోగం. ఈ యోగము ఈ మధ్య కాలంలో అంతరించిపోయింది, ఎవరికి తెలియదు. ఎందుకంటే ఎప్పుడైనా కూడా పొంగల్ ఆరాటు అంటారు, Sankranti అంటే పొంగల్ ఆరాటు. ఇంకా ఇతర రాష్ట్రాల్లో ఒక మంచి పండుగ, పెద్ద పండుగ అంటే Sankranti పండుగలు తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడులో వచ్చేస్తే పొంగల్ ఆరాటు అంటారు. పొంగల్ ఆరాటు అంటేనే చాలా విశేషమైనటువంటి ఒక కైంకర్యం. కేరళలో స్వామివారి సంపూర్ణమైనటువంటి మకర సంక్రమణ సమయంలో స్వామివారి జ్యోతి దర్శనం ఇవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది.
అవును గురుగారు.
సో ఇక్కడ ఏంటంటే మన తల్లులకి, మన చెల్లులకి ఇంటి నిండా బంగారం, ఇంటంతా డబ్బులు, ఆ సంవత్సరమంతా కూడాను అష్టైశ్వర్యాలతో ఉండాలి అభినే Sankranti రోజున ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క పూజ చేస్తే అత్యద్భుతమైనటువంటి ఫలితం లభిస్తుంది. ఎప్పుడైనా ఈ కుంచనతో లేదా షేర్ అనుకోవచ్చు, తమిళ వాళ్ళు ఎవరు ఉంటే దాన్ని అలాక్ అనుకోవచ్చు, వివిధ భాషలో మనం మాట్లాడుకున్న అది పాత్ర మాత్రం ఒకటే.
అయితే ముఖ్యంగా కొంచెం అనేది ఏంటంటే మనం రెగ్యులర్గా ఒకప్పుడు అయితే అమ్మమ్మ తాతయ్య, నాయనమ్మ తాతయ్య వాళ్ళ ఇళ్ళలో రాగి, ఇత్తడి గ్లాసులు వాడేవాళ్ళు, కుంచాలు. ఇప్పుడైతే మనం స్టీల్వే వాడుతున్నాం. ఏదైతే బియ్యం కొలవటానికి మనం వాడతామో ఆ కుంచెడు, అద్దెడు అని అంటూ ఉంటాం కదండి, అవన్నమాట ఆ మెజర్ చేసే పాత్రలు.
ఎగ్జాక్ట్లీ. దాన్ని ఏం చేస్తారంటమ్మా, శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత ఆ రోజు ఏం చేస్తారంటే గొబ్బిళ్ళు పెడుతూ ఉంటారు. సాధారణంగా Sankranti రోజున గొబ్బిళ్ళు పెట్టేసి వాకిట్లో రేగు పండ్లు, చెరుకర్రలు, పువ్వు, ఆగు, ఆవమయం అంతా కూడా పెట్టేసి అక్కడ గోపూజ చేస్తారు. అదే విధానంగా మీ పూజ గదిలో ఏదైతే కుంచనాన్ని తీసుకొచ్చేసి శుభ్రంగా చుట్టూ దానికి పసుపు పెట్టాలి. పసుపు పెట్టిన తర్వాత కుంకుమ అద్ది దాంట్లో ఎక్కడైతే ఆ ఒక కోచ్ మన బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ లోపల ఏం చేస్తారంటే లక్ష్మీ గవ్వలు ఐదు ఐదు లక్ష్మీ గవ్వలు, మరి సుగంధ ద్రవ్యమైన వంటిది లవంగాలు, ఇలాచీలు, పచ్చకర్పూరము. ఓకే. ఇంకొకటి ఐదవది వచ్చేసి మీకు బంగారం నాణ్యం, లేదంటే కాసు. కాసులు అంటే డబ్బులు కావచ్చు, ఇంకేదైనా కావచ్చు.
వెండి, బంగారం లేదా రాగి పెట్టొచ్చు, లేదంటే రూపాయి నాణెం వేయొచ్చు.
రాగి పెట్టండి. పెట్టిన తర్వాత ఆ ద్రవ్యానికి వేసి అందులంతా వేసి మీరు ఆ కుంచాన్ని అలంకరించేసిన తర్వాత మీరు ఏం చేయాలంటే, కలశానికి అయితే ఏ విధానమైన పెట్టి మనం పువ్వు పెట్టి దారం కడతామో తోరణం, ఆ రకంగా కలశ దారం కట్టేసి లక్ష్మీదేవి పటము దగ్గర కిలంబావు ఉప్పు పోయాలి.
తోరం, ఉప్పు
ఉప్పు పటం ఎదురుగా, ఆ పటం ఎదురుగా కిలంబావు ఉప్పు పోసి ఆ గ్లాసుని ఆ ఒక కుంచాన్ని మీరు దానిపైన పెట్టేసి దాని ముందు ఒక ప్రమింద పెట్టాలి. ఆ మట్టి ప్రమింద.
ఏం పెట్టాలి గురువుగారు? ప్రమిద.
ఆ మట్టి ప్రమింద పెట్టి ఉత్తరం దిక్కు కానీ తూర్పు దిక్కు కానీ మీరు ఆవు నెయ్యి వేసి దీపారాధన చేయాలి. మీ యొక్క పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత లక్ష్మీదేవి ఆహ్వానం చేసుకోవడానికి కావాల్సిన వంటి ఈరోజు ఇది చాలా రోజుల తర్వాత ఈ makara sankranti రోజున రావటం అనేది జరిగింది. ఈ యొక్క ఐశ్వర్యము సాధారణంగా మనము నార్మల్ రోజులో వైభవ లక్ష్మి రోజు కానీ లేదంటే శ్రావణ మాసాల్లో కానీ ఇటువంటి పూజలు కొన్ని చేస్తూ ఉంటారు, ఈ సడంగులు చేస్తూ ఉంటారు. కానీ ఈ makara sankranti రోజున ఈ ప్రత్యేకంగా ఐశ్వర్యము, ఇల్లు, ధనము, బంగారము, అనేక రకమైన వంటి రుణ రుణము నుంచి విముక్తి కలగడానికి కావలసిన వంటి ఒక బాధ కూడా తొలగిపోయడానికి ఈ యొక్క కొసేరు చాలా బాగా వరకు కూడా మనకి ఉపయోగపడుతుంది. దానికి కావలసిన వంటి ఒక మంత్రం ఏదైతే ఉందో ఆ మంత్రాన్ని మీరు జపించుకొని మీరు ఆ అమ్మవారికి పూజిస్తే నూటికి నూరు పర్సెంట్ వచ్చే Sankranti లోపు మీ జీవితమే మారిపోతుంది.
గురువుగారు మంత్రం ఏంటి గురువుగారు?
ఆ మంత్రము ఏంటిదంటే, వాళ్ళు మనకి కాల్ చేశారంటే నేను వాళ్ళకి మంత్రం ఇవ్వటం జరుగుతుంది. అదేంటంటే ఆ ఒక బీజాక్షరాలు మనం పబ్లిక్లో కాకుండా వారికి ఇష్టం ఉన్న వాళ్ళు కాల్ చేసి మేము చేయాలి, మీరు బాగుపడాలి అని వాళ్ళ ఉద్దేశం వాళ్ళు కలిగినప్పుడు వాళ్ళకి మనం ఆ మంత్రాన్ని ఇవ్వటం అనేది జరుగుతుంటుంది.
సమస్యను బట్టి మంత్రం ఉంటుంది.
మంత్రం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే వాళ్ళ రాశి, వాళ్ళ నక్షత్రము, వాళ్ళ తిథి ప్రకారం కూడా మంత్రం ఉంటుంది. ఆ రకంగా ఆ మంత్రాన్ని వేసుకోవాలి. ముఖ్యంగా మరి ఇది ఘటం ఎట్ట చేసుకోవాలి அப்படிనే ఒక మంచి పీట తీసుకోండి. ఒక వుడ్ పీట కానీ లేదంటే ఇవాళ రేపు అల్యూమినియం ప్యాకింగ్ కూడా వస్తూ ఉంది. ఆ పీట తీసుకొని దానిపైన ఫస్ట్ గోమయం వేయాలి. వేసిన తర్వాత వస్త్రం వేసి మీరు పసుపు బియ్యపిండితో తయారు చేసుకున్నటువంటి ముగ్గుతో శ్రీచక్ర ఆకృతి వేసుకొని అమ్మవారిని దానిపైన కూర్చోబెట్టిన తర్వాత మీరు ఆ అరటి ఆకు వేసి అరటాకు పైన కిలంపావు నల్ల ఈ నల్ల ఉప్పు కానీ లేదంటే తెల్ల ఉప్పు కానీ రాళ్ళ ఉప్పు పోయాలి. ఏమో మీకు అందుబాటులో మీ ఊళ్ళో ఏదైతే దొరుకుతుందో అది ఉప్పుని పెట్టిన తర్వాత ఉప్పు మధ్యలో
మనం చేసుకున్న ఏదైతే కుంచానికి మనం ముందు పసుపు రాసాము, తర్వాత అందులో లక్ష్మీ గవ్వలు, యాలకులు, అలాగే ఆహ్, లవంగాలు ప్లస్ పచ్చకర్పూరం వేసి దానికి తోరం కట్టి అది పెట్టాలి.
అలంకరణ చేసిన వంటిది లవంగాలు, అవునమ్మా, వేసి దాంట్లో పెట్టిన తర్వాత దాంట్లో మనం కానిక వేస్తాం.
అవును.
ఆ బంగారు కానిక కావచ్చు, ఇవాళ రేపు త్రీ థౌజండ్ టూ థౌజండ్కి మన లక్ష్మీ కాయిన్స్ దొరుకుతూ ఉంది. ఆ లక్ష్మీదేవిని అందులో వేసుకొని ఆహ్వానం చేసి ఆ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పాటుగా మీరు జపం చేసి ఆ రోజంతా కూడా నాకు రోజు ఉంచుకోవాలి. మీ తర్వాత మీ పండుగలంతా అయిపోయిన తర్వాత ఆ కుంచె ద్వారించి ఉన్న వంటి ద్రవ్యాలు ఏదైతే ఉన్నాయో ఒక పట్టు బట్ట ఎర్రది ఏమండి, ఆ ద్రవ్యం దాంట్లో ఉన్నవన్నీ కూడా అందులో పోసి మూట కట్టి మీ క్యాష్ బాక్స్లో పెట్టుకోండి. లేదంటే మీ బిజినెస్ నడమడుతున్నటువంటి స్థలం ఏదైతే ఉందో ఆ డ్రాలో మీరు పెట్టేసుకోండి. ఏమా అలా పెట్టేసుకుంటే ఆ లక్ష్మి అట్లనే జనాన్ని ఆకర్షిస్తుంటుంది. అన్యాయంగా కాదు, ధర్మంగా వస్తుంది. మీరు ఎటువంటి కూడా అధర్మంగా ఉపయోగించకూడదు. ఇది అధర్మంగా ఉపయోగిస్తే పని చేయదు. ధర్మోత్తమైన వంటి కార్యక్రమానికి ఉపయోగించుకుంటేనే ఈ యొక్క మంత్రాన్ని కానీ ఈ యొక్క పూజ చేసేదాన్ని కానీ ఫలితం లభిస్తుంది.
గురువుగారు చాలా చక్కటి ప్రయోగం గురించి ఈరోజు మనకి రహస్యతంత్రంలో చెప్పారు. ఎవరైతే ఆహ్, చాలా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని ఆహ్, కింద కనిపిస్తున్న నెంబర్‌కి కాల్ చేసి మంత్రం తీసుకోండి. ఆ తర్వాత ఈ ప్రయోగం చేసి చూడండి. డెఫినెట్‌గా మీకు మంచి జరుగుతుంది. ఆ తర్వాత మీరే మాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పవచ్చు మీకు ఎలాంటి ఫలితం దక్కింది అనేది. గురువుగారు ఇలాంటి ఒక చక్కటి ప్రయోగం గురించి తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్తే.